Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా పన్నెండు గంటల నుండి జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా ప్రకటించారు. ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా అయితే చేసినట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, అదేవిధంగా ఏ పథకానికి ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో చర్చించి సూపర్ సిక్స్ పథకాలలో ఇదొక పథకం భాగంగా అయితే ప్రతిష్టాత్మకంగా ఈ డబ్బులు అనేది కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా అందచేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మొదటగా జూలై నెలలో అనేక వరదలు, వర్షాల కారణంగా చాలామంది రైతులైతే పంటలు అనేది కూడా వేసిన రైతులు నష్టపోవడం జరిగింది. అలా నష్టపోయిన రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా అంటే నష్టపోయిన ఏ పంటలు అయితే వేసి ఉన్నారో రైతులు ఆ పంటలు అనేది కూడా నష్టపోయిన రైతుల ఖాతాలలో ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలైతే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేసేందుకు అధికారిక వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న రైతుల యొక్క ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అంటే వేసిన వేసినటువంటి పంటలు ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ పథకానికి సంబంధించి వెంటనే అప్లై చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. నిర్లక్ష్యం అయితే చేయకుండా వెంటనే కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని నష్టపోయిన పంటలు ఏవైతే ఉన్నాయో అనేది కూడా ఆన్లైన్ చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది రైతులకు ఈ డబ్బులు అనేది కూడా అందజేశారు. ఎందుకంటే మొదటగా నష్టపోయిన పంటల పంటలు ఎవరైతే రైతులు నష్టపోయినారో ఆ యొక్క జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా అయితే ఈ డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తున్నారు. ఇప్పటికే నిత్యావసర సరుకులు అనేది కూడా అందరికీ కూడా నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నిత్యావసర సరుకులు వారి యొక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల దగ్గర నుంచి నేరుగా నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి వెంటనే కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. అదేవిధంగా నష్టపోయిన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పంటలన్నీ కూడా మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి కూడా మీరు అర్హులు కావాలనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆన్లైన్లో మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలని అయితే చూపి సూచించారు. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులుగా గుర్తింపు పొంది ఉండాలని, అందుకోసం అయితే ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలని, అలాగే రేషన్ కార్డు, తగిన రేషన్ కార్డు అనేది కూడా మీ వద్ద ఉంచుకోవాలని మన ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో జమ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ఇరవై వేల రూపాయలు అయితే ప్రతి రైతుకు కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో, మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు, రెండో విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతులకు అమ్మజే అందజేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ అచ్చెన్నాయుడు గారు అయితే అధికారులతో మాట్లాడి కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే ఎలా ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవాలి అనే లింక్ అనేది కూడా మనకి ఇప్పటికే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే కొత్త పథకానికి సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అయితే వెబ్సైట్ లింక్ అనేది కూడా విడుదల చేస్తుంది కాబట్టి ఈ పథకానికి సంబంధించి కూడా లింక్ అనేది కూడా విడుదల చేసింది. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకున్నట్లయితే అక్కడ now your status, అదేవిధంగా లాగిన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా మీరు అప్లై చేసుకోవడానికి నెక్స్ట్ వీడియోలో కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో అనే దాని గురించి కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పటికైతే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జూలై నెలలో తరచూ వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఆ డబ్బులు, అదేవిధంగా ఎవరు కూడా నష్టపోకూడదనే ఒక ఉద్దేశంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలని, అలాగే వేసిన పంటలన్నీ నష్టపోయిన రైతులకు ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఇస్తుంది. కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తులు అయితే చేసుకోండి. అదేవిధంగా మిస్ అవ్వకుండా మీరు వేసిన పంటలన్నిటికీ కూడా డబ్బులు అనేది కూడా పొందండి. దయచేసి ఈ డబ్బులు పడిన తదనంతరము అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇప్పటికే చాలాసార్లు అయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ అవ్వడం జరిగింది. ఇక పెండింగ్ అనేది కూడా లేకుండా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి మీ దగ్గర మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డ్, అలాగే మీ యొక్క రేషన్ కార్డ్, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని మీ దగ్గర అయితే తగిన పత్రాలు అనేది కూడా ఉంచుకున్నట్లయితే త్వరలోనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. ఎందుకంటే టైం అనేది కూడా లేదండి, ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయింది. రెండు మూడు సార్లు అయితే ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ పెట్టడం జరిగింది. ఇక పెండింగ్ అనేది కూడా లేకుండా ఆ రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా ఇప్పటికీ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికైతే ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.